Hi friends, welcome to my channel. నేను మీ బీద Lakshmananda. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు, ఆగస్టు నెల శాలరీ బిల్ స్టేటస్ అనేది సమాచారం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న శాలరీ బిల్ స్టేటస్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రతి నెల మొదటి రోజున శాలరీ అందుకోవాలని భావిస్తూ ఉంటారు. సో ఈరోజు మనకి ఒకటో తేదీ అనేది ఆదివారం కావడం వల్ల శాలరీ బిల్ స్టేటస్ అనేది కొంచెం జాప్యం అనేది జరుగుతుంది. సో ఆ వీడియోలో మనం ఆ శాలరీ బిల్ స్టేటస్ అనేది ఏ రకంగా ఉందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శాలరీ ఇది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల మనకి ఎంతో అవసరం, నిత్యావసరాలు, అదేవిధంగా జీవన మనుగడకు కూడా శాలరీ అనేది ఉద్యోగస్తులకి చాలా అత్యవసరం అండి. సో ఆ శాలరీ సంబంధించి బిల్ స్టేటస్ మరి మనం తెలుసుకుందాం. సో ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఈ నెల మొత్తంలో శాలరీ అనేది మనకి రెండో తేదీన పడే అవకాశం అనేది ఉంది. సో ఎందుకంటే ప్రస్తుతం ఆగస్ట్ మాసం శాలరీ అనేది మనకి వెయిట్ ఫర్ ఫండింగ్ క్లియరెన్స్లో ఉంది. సో ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ తర్వాత next payment with batch numbers వెళ్తాయి, లేదా ఆర్బీఐ యూక్యూబర్కి వెళ్ళిన తర్వాత వన్ డే నుంచి వన్ అండ్ హాఫ్ డేలోకి వెళ్తాయి. హోప్ ఈరోజు నైట్కి మనకి బిల్ అనేది జనరేట్ అవుతుంది. పేమెంట్ విత్ బ్యాచ్ నెంబర్ కానీ ఆర్బీఐ ఈకుబేర్కి వెళ్ళి బిల్ అనేది మనకి కొత్త బ్యాచ్ నెంబర్స్ యాడ్ అవుతాయి. సో అనగా రేపు సాయంత్రానికి లోపల మనకి శాలరీ పడే అవకాశం ఉంటుంది.